అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈరోజు మనం వచ్చేసి ఒక స్పెషల్ ప్లేస్కి వచ్చామండి. ఇది వచ్చేసి రెయిన్బో మౌంటైన్ అన్నమాట. ఇక్కడ ఇది ఈ మౌంటైన్ అసలు మౌంటైన్ కాదండి, మొత్తం అంతా పౌడర్ అన్నమాట. Almost three hundred to four hundred years చేస్తే ఒక ఇంత లేయర్ ఫామ్ అవుద్దంట. అంత చాలా సెన్సిటివ్ ఏరియా. పైగా ఇక్కడ ప్రొటెక్షన్ కూడా చాలా ఎక్కువ, దాన్ని ఎక్కువ ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. అయితే దాంట్లో మెగ్నీషియం గురించి, మెగ్నీషియం, ఐరన్ ఓర్ ఇవన్నిటి వల్ల కలర్ఫుల్ కలర్ఫుల్గా కనిపిస్తుంది అన్నమాట. ఇంకా దాని విశేషాలు ఏంటో ఈరోజు మొత్తం వీడియోలో మీకు చూపిస్తానికి ట్రై చేస్తాను. ఓకే, ఈ వీడియో మాత్రం చివరి దాకా స్కిప్ చేయకండి.
ఇదిగోండి, ఇప్పుడైతే టికెట్ కొనడానికి ఇక్కడికి వచ్చామన్నమాట. టికెట్లు ఇక్కడ రెండు వెరైటీలు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే నార్మల్ టికెట్, ఇంకోటి వచ్చేసి విఐపి టికెట్. నార్మల్ టికెట్ తీసుకున్న వాళ్ళు ఇక్కడ వెయిట్ చేయాలి, చాలా టైం పట్టేది అన్నమాట. త్రీ టు ఫోర్ అవర్స్ ఈజీగా పట్టేస్తుంది మొత్తం చూడడానికి, అన్నీ చెప్పడానికి. పైగా ఇంకో గైడ్ కూడా ఉండడు మనకి ఎవరికి. సో మనకి అక్కడ ఎక్కడికి వెళ్తాం, ఏం చేస్తాం, ఏం అర్థమే సావదు. సో దాని గురించి ఇప్పుడు స్పెషల్ టికెట్ తీసుకున్నాను, ఐదు వందలు ఎక్స్ట్రా అయింది. కాకపోతే మనకి చూడడానికి ఒక గైడ్ ఉంటాడు, ఒక గైడ్ ఉండి మనకి అన్నీ క్లియర్గా చూపిస్తాడు అనమాట. అది స్పెషల్. ఇప్పుడు మనం వచ్చేసి విఐపి విఐపిగా వెళ్తున్నాం అన్నమాట. ఫస్ట్ టైం విఐపి అండి బాబు చైనాలో, ఫీలింగ్ సూపర్. చూసారా పక్కన చూసారా, ఇవి మాట కొండలు. ఇవి యాక్చువల్లీ కొండలు కాదండి, ఇవి ఏంటంటే డస్ట్ మాట. ఎక్కడెక్కడి నుంచో ఎగురొచ్చిన డస్ట్ ఇక్కడ పడి ఎవరో దాన్ని కెలకకుండా ఉండడం వల్ల అది అది గుప్పులు గుప్పుల కింద తయారైపోయింది. ఇప్పుడైతే కొండ.
మనం ఇప్పుడు విఐపిలో ట్రీట్ చేస్తున్నాం అండి. మనం ఇప్పుడు విఐపీస్ మాట. సో మనం వెయిట్ చేయక్కర్లేదు, లోపల డైరెక్ట్గా వెళ్ళిపోయాము.
ఆ మట్టి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ దిబ్బలు దిబ్బలుగా స్టార్ట్ అయ్యి దిబ్బలు దిబ్బలుగా ఏర్పడ్డాయి అన్నమాట. వీళ్ళు చెప్పేది ఏంటంటే ఇది డైనోసార్ కాలం నుంచి అలాగా ఒకదా లేయర్ తర్వాత ఒకటి, ఒక లేయర్ తర్వాత ఒకటి అలాగే ఏర్పాటుతో వచ్చాయంట. ఇందులో ఉన్న మ్యాగ్నీషియం ఆక్సైడ్ కానీ ఇంకా ఏదో ఒకటి different kind of chemical chemical analysis కాదు కదండి, సో నాకు అంత తెలీదు. కానీ ఐరన్ మాత్రం పక్కా మాట. అవి అంతా పౌడర్ పౌడర్ కింద ఫామ్ అయ్యి ఇలా ఫామ్ అయింది అన్నమాట. ఒక ఒక పెద్ద పెద్ద కొండలు కొండల కింద దిబ్బలు దిబ్బల కింద ఫామ్ అయింది, కలర్ఫుల్ కలర్ఫుల్గా. సో ఏంటంటే ఒక్క ఒక two to three inch layer form అవడానికి కనీసం త్రీ హండ్రెడ్ ఇయర్స్ పడుతుందంట.
This is V I P.
అంటే ఇంత ఇంత ఎత్తు కొండలు రావడానికి ఎంత టైం పట్టిందో మీరే ఊహించుకోండి.
Will need to come here after finish.
ఇది ఫస్ట్ స్టాప్ మాట. ఇక్కడ డ్రోన్ ఎగరేయకూడదు, దాని మీద ఎవరో నడవకూడదు. ఎవరన్నా దాని మీద నడిస్తే ఒక్క అడుగుకి ఐదు లక్షలు మాట.
Oh,
ఒక్క అడుగు దాని మీద పెడితే ఆ అడుగుకి ఐదు లక్షల ఐదు లక్షలు Fine వేస్తారు.
six hundred years to prepare this thing.
మీ మీరు ఒకడు ఒకడు ఏం చేశాడంటే jump చేసి అందులో నడిచేసాడంట.
It's a shell. Oh,
నడిస్తే వాడికి వాడు ఎంత రెండు కోట్లు ఎంతో కట్టాల్సి వస్తే వాడు జైలుకి కూడా వెళ్ళాడు తను. ఆ అడుగులు ఇప్పుడు కూడా అలాగే ఉండిపోయినాయి. అక్కడ ఎవరిని నడవనివ్వరు, ఏ జంతువులు ఉండవు.
so it no one can touch it.
ఒక అక్కడక్కడ కొంచెం కొంచెం గ్రాస్ మొలుస్తుంది అంతే. మేము మాత్రం పక్కా వాడు వేసిన ఆ బ్రిడ్జిల మీద నడవాలి.
ఇదివరకు రాజుల కాలంలో కొంతవరకు కొంతవరకు నడిచేవారంట ఇక్కడ.
That's the reason no glass.
కానీ ఇప్పుడైతే కంప్లీట్గా అండర్ గవర్నమెంట్ ప్రొటెక్షన్ అన్నమాట. దాని మీద అడుగు పెట్టకూడదు, దాన్ని బయటికి వెళ్ళకూడదు, దాన్ని నడవకూడదు, ఏమీ చేయకూడదు దాని మీద. అలాగుంటుంది ఇది. సో ఇక్కడ ఎప్పుడైనా ఎవరిని వస్తే మాత్రం తెలియకుండా కానీ తెలిసి కానీ ఎవరు అడుగు మాత్రం వేయకండి, ఎందుకంటే అడుగుకి ఐదు లక్షలండి. సో మీరే చూడండి, ఇప్పుడైతే వచ్చామాట. ఇది ఫస్ట్ వ్యూ ఇక్కడ ఈ మౌంటైన్స్కి. చూడండి, ఆ మౌంటైన్ అంతా డొల్లమాట. ఒక్క అడుగు ఎత్తే జమ్మని వెళ్ళిపోద్ది లోపలికి, అడుగు ఒక చాలా లోతుకి వెళ్ళిపోద్ది అన్నమాట. అంత అలా ఉంటుంది ఇక్కడ. సో ఇది ఫస్ట్ ఏంటంటే ఇక్కడ ఒక టైగర్ మౌంటైన్ అన్నమాట. అంటే ఇక్కడ ఒక మౌంటైన్ చూడడానికి తీసుకొచ్చారు. ఆ మౌంటైన్ టైగర్లా ఉంటుందంట. చూద్దారండి అది ఎక్కడ ఉంటుందో. కానీ మీకు అది ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్లో అయితే చెప్పండి. మీరు ఇదివరకు ఈ rainbow mountains గురించి విన్నారా? వింటే మీరు ఏం విన్నారో కింద కామెంట్స్లో నాకు ఖచ్చితంగా చెప్పండి. ఒకవేళ ఏమన్నా మీకు తెలుసుకోవాలనుకున్నా కూడా చెప్పండి, నేను ఖచ్చితంగా మీకు ఆన్సర్ ఇస్తాను. నేను ఈ దాంట్లో ఉన్న డిఫరెంట్ కెమికల్ రియాక్షన్స్ వల్ల డస్ట్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ కింద ఫామ్ అయిందన్నమాట. సో ఏంటంటే ఇప్పుడు ఆ కెమికల్ రియాక్షన్స్ వల్ల ఇంత అందం కూడా వచ్చింది అనమాట. అంతే, దానికి మించి ఏం లేదండి. కాకపోతే ఇంత అందమైన ప్రకృతి వీళ్ళు కాపాడుతున్నారంటే నిజంగా చాలా ఎక్కువ అని చెప్పాలి. ఎందుకంటే మనం ఉన్న కొండలు కూడా మనం నరికేస్తున్నారు. సో వీళ్ళకై వీళ్ళకైతే the best. వీళ్ళు ఎప్పుడెప్పుడో ఉన్న కొండలు అలా మెయింటైన్ చేస్తా ఇప్పుడు దాన్ని టూరిస్ట్ స్పాట్ చేశారండి.
Come here, come here, here, explain something.
ఇప్పుడు ఆ tourist Tourism గురించి ఇక్కడ రోజుకి ఎన్ని వేల కోట్లు వస్తాయన్నమాట వీళ్ళకి.
Hey, take for me. And I'm walking.
చూసారా, ఇదిగోండి మనమే నడుస్తున్నాం అక్కడ, కౌబాయ్ అయిపోయాం. ఇక్కడ చిన్నపిల్లలు చూడండి భలే ముద్దుగా ఉంది అసలు.
See the kid?
ఇక్కడికి వచ్చి యాక్చువల్లీ అందరూ ఫోటోలు దిగుతూ ఉంటారు అనమాట. అలాగే ఇండియన్ డ్రెస్ టైప్లో ఉంటుంది ఇక్కడ, ఇక్కడ ట్రెడిషనల్ డ్రెస్ కూడా కొంచెం. వెనకాల కొండలు చూసారు, ఇక్కడ ఎక్కడ వాటర్ ఉండదండి. కాకపోతే లాస్ట్ టైం కొంచెం ఫ్లడ్స్ వచ్చాయంట సడన్గా వాటర్ రావడం వల్ల. అక్కడ తెలియని ఒక ఫినామినా ఏర్పడింది. వీళ్ళు అక్కడ నుంచున్న వాళ్ళ హెయిర్ అంతా పెర్పెండిక్యులర్గా స్ట్రైట్గా నుంచుందంట మొత్తం హెయిర్ అంతా. ఏదో ఏదో అంటారు చూడండి, అది అయాన్స్ రియాక్షన్ లాగా అలా మాట.
来看看一下 这个导览 图，它们叫 卧虎，对应就是 眼前这山体。
ఇదిగోండి ఇది చూసారా, ఇదే tiger కొండ అన్నమాట. దీన్ని మీకు ఎలా టైగర్ లాగా అనిపించిందో చెప్పండి.
你 可以发现它这个 山体呢，中 间高两 边低，不用爬。
తన మాత్రం explain చేస్తున్నాడు ఎలా ఉంటుంది అలా ఉంటుంది. వెనకాల ఉన్నాయండి కొండ, ఎదర ఫోటోలో ఉన్నాయి, వెనకాల ఉంది సేమ్.
这一 块呢，就是这个老虎的脊背、老虎的腰、老虎的臀部。
మీరు చూస్తే కొంచెం tiger పడుకున్నట్టు ఉంటుంది అన్నమాట.
山势右 边 较低部分呢，就是老虎的尾巴；中 间红白相间凸出来部分呢，就 是老虎的四肢。
ఒకసారి మీకు అలా అనిపించిందో చెప్పండి. వెనకాల తోకలా ఉంటుంది, ఎదర ఏదో tiger పడుకున్నట్టు ఉంటుంది. సో దీన్ని దీనికి టైగర్ మౌంటైన్ అని చెప్పేసి పేరు పెట్టేశారు.
这一块呢，而 另外我也可以看到那个 远方那块那就我们刚刚路过 那个四在社交媒体上呢，一 般 会把这个四号台叫做我们这边的打卡地。
అదిగోండి మీకు ఎదురుగుండా కనిపిస్తుంది ఇదే టైగర్ mountain. మీకు టైగర్ లాగా అనిపించిందా లేదా ఒకసారి నాకు ఖచ్చితంగా చెప్పండి. నాకు మాత్రం అనిపించిందండి, నిజంగా చెప్తాను.
其实他们呢，这个传说我们打卡地呢，就是因为 它可以看到 这个啊，它可以看到这个卧虎的屁股。
ఓ టైగర్ పడుకున్నట్టు చక్క గంభీరంగా పడుకున్నట్టు ఉంది. వెనకాల తోక కూడా ఎంత క్లీన్గా ఉందో తోకలాగా. అంటే ఇదంతా ఏంది, ప్రకృతి ద్వారా ఏర్పడబడిన ఒక చిన్న చిన్న ప్రకృ ఆకృతులు అన్నమాట.
哦，然后这边
చూసారా ఆ చుట్టుపక్కల కూడా కొండలు. ఈ కొండ దాని ఇంకోటి ఏంటంటే దాని మీద ఏమీ ఉండదు కాబట్టి ఇంకా చెట్లు అలాంటివి మొలవు.
Yeah.
ఇక్కడికి హెలికాప్టర్ రైడ్ తీసుకోవచ్చండి. కాకపోతే హెలికాప్టర్ రైడ్ వచ్చేసి రెండు వేల యాన్లు. ఎందుకు వచ్చింది అంత బడ్జెట్ మన దగ్గర లేదు కదా ప్రస్తుతానికి. సో మనం తీసుకోలేదు ప్రస్తుతానికి.
ఆహా, అదొకటి. ఇంకోటి ఏంటంటే ఒక టూ మంత్స్ నుంచి ముందు నుంచి బుక్ చేసుకుంటారు అందరూ. సో మనం మన మన టర్మ్ రావడానికి వెయిట్ చేయాల్సి వస్తుంది. కానీ ఈ టూరిజమ్స్ అంత లేని టైంలో అయితే మాత్రం బాగానే ఉంటుంది, అది ప్రాబ్లం ఏం కాదు. ఇగోండి ఇంకా ఎదరికెళ్తున్నాం, ఇంకా రకరకాల కొండలు ఉంటాయంట. ఇంకా ఒక చోటనైతే ఏకంగా డైనోసార్ ఫాజులు కూడా లోపల ఉందంటే గమనించారంట. కాకపోతే ఈ కొండలు పడగొట్టడం ఇష్టం లేక ఈ కొండల ఆకృతిని అలాగే ఉంచాలని చెప్పేసి ఆ డైనోసార్ ఫాజులు లోపల నుంచి బయట తీయలేదంట. కానీ ఈ మాత్రం చూడడానికి మాత్రం ఇవి కూడా ఒక రకమైన ఫాజిల్స్ లాగానే ఉన్నాయండి నాకైతే మాత్రం. మీరేమనుకుంటున్నారు కింద కామెంట్లో చెప్పండి. నా గొంతు గురించి కొంచెం <clears throat> complaint ఇవ్వచ్చు ఈసారి, ఎందుకంటే నాకు బాగా జలుబు చేసిందండి. ఒక్కొక్కసారి ఏమో హాట్ క్లైమేట్లో ఉంటున్నాను, సడన్గా కోల్డ్ క్లైమేట్కి వెళ్తున్నాను, మళ్ళీ ఇలాగ మారడం వల్ల నాకు కొంచెం జలుబు చేసింది. ఇప్పుడు సెట్ అయిపోయిందిలేండి, కానీ కొంచెం గొంతు గొంతు కొంచెం ఇబ్బందిగా ఉంది. సో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఈ ఒక్కసారికి. వెనకాల చూసారా ఆ మౌంటైన్స్ అన్నీ? అయితే కొన్ని చోట్ల గ్రీన్ వచ్చింది చూసారా, అక్కడ కొన్ని చోట్ల మొక్కలు మొలవ అన్నారు, కొన్ని చోట్ల మొరిసే చూడండి. ఆ చోట్ల మాత్రం డిఫరెంట్ కెమికల్స్ వచ్చి పడ్డాయి అన్నమాట. అంటే కొంచెం ల్యాండ్ ఉన్న ఏరియాస్ అన్నమాట అవి. మిగతావన్నీ ఏంటంటే ఎక్కడెక్కడ గడ్డి అవేం మొలవదో అది వచ్చేసి నార్మల్ ల్యాండ్ అన్నమాట. అంటే దాంట్లో మొలవడం చాలా కష్టం. అయితే ఇక్కడ ఒక సినిమా కూడా తీశారంటండోయ్, అంటే కొంత ఏదో అది సినిమా పేరు నాకు తెలియదండి, చైనీస్ లోకల్ మూవీ అది తీశారంట. సో ఆ లోకల్ మూవీ సినిమా అంతా షూటింగ్ అంతా ఇక్కడ అయిందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇది సెకండ్ స్టాప్ అన్నమాట. ఈ సెకండ్ స్టాప్ మీద ఆ అన్న అన్న ఒక ఆ అచ్చులు ఉంటాయి, ఆ పాదం అచ్చులు. అది తను చెప్పాడు ఒక మూడు వందల ఏళ్ళు అలాగే ఉంటాయంట ఆ అచ్చులు. అది చూద్దాం అసలు అతను ఏం రాశాడు. అది రెండు కోట్ల పైన కట్టాడంటండి, అయినా ఇంకా ప్రిజన్లోనే ఉన్నాడు తను. అది కూడా పక్కన ఉంటాయి చూడండి అచ్చులు అతను నడిచిని. మామూలుగా నేనే షాక్ అయ్యాను అతను చూసి. తను చెప్పింది ఏంటంటే మూడు వందల ఏళ్ళు అలాగే ఉంటాయంట ఆ అచ్చులు. అదిగోండి పక్కన కొంచెం జూమ్ చేస్తాను మీరే చూద్దరు కానీ, అంటే ఇంత లాంగ్ డిస్టెన్స్లో కనబడట్లేదు, నేను షాక్ అయ్యాను అందుకే. అదిగోండి అవే అచ్చులు. ఇతను ఒక్కొక్క అచ్చుకి ఐదు లక్షలు కట్టాడు అనమాట. చూడండి వాడు ఎన్ని ఎన్ని తిరిగాడు, వాడు పైన టికి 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 అని తిరిగేశాడు. అది మూడు వందల ఏళ్ళు అలాగే ఉంటాయంట అవి. నాశనం చేసాడు. ఎంతే కొంతమంది ఉంటారండి ఏంటంటే రిలిక్స్ని ఉంచరు, అలాగా ఏదో విధంగా నాశనం చేస్తూ ఉంటారు. ఏదో మంచి మంచి కొండల్ని, మంచి మంచి ప్రకృతిగా ఉన్న వాటిని అన్నిటిని నాశనం చేసే వాళ్ళు చాలామంది ఉంటారండి. అందులో ఈడొకడమాట, ఈడు ఫస్ట్ చూసారా అలా దిగాడు, ఇలా నడిచి పైకి ఎక్కేసాడు. రెండు కోట్ల పైన కట్టాడు, ఇంకా ప్రిజన్లోనే ఉన్నాడు. ఆరు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా ఆరు సంవత్సరాలు ప్రిజన్లోనే ఉన్నాడు. సో ఎవ్వరూ దాన్ని మాత్రం అడుగు వేసి నడవకూడదు అందులో. ఇక్కడ ఒకటి గమనించారు అనుకోండి, మూడు కలర్ మౌంటైన్స్ కనబడతాయి. ఓ పక్కనే ఓ రెడ్ కలరు, ఓ పక్కనే ఆల్మోస్ట్ లైక్ వైటిష్ కలర్లో ఒకటే వైటిష్ గ్రీన్ కలర్లో, మధ్యలోనే అటు ఇటు కలిసిన రెండు కలర్లు.
ఏంటంటే ఒక్కొక్క చోట నుంచి, అంటే నార్త్ సైడ్ వచ్చే విండ్లోంచి కొన్ని కెమికల్స్ ఉంటాయి, సౌత్ సైడ్ నుంచి వచ్చే విండ్ నుంచి కొన్ని కెమికల్స్ ఉంటాయి. అలా మాట డిఫరెంట్ డిఫరెంట్గా సైడ్ నుంచి వస్తాం వల్ల అలా తయారైంది. ఎందుకంటే ఇక్కడ గాలిని ఆపడానికి ఏమీ లేదన్నమాట. మీరే చూడండి, ఏ బిల్డింగ్లు ఏమీ లేవు దరిదాపుల్లో. సో ఏమి గాలిని ఆపవు. సో డైరెక్ట్గా అవతల నుంచి వచ్చిన కెమికల్స్ అలాగే, అంటే మినరల్స్, కెమికల్స్, సారీ కెమికల్స్ అంటున్నాను, మినరల్స్ ఎక్కడి నుంచి వచ్చిన మినరల్స్ అన్నిటిని ఇలాగ పోగైపోయి ఇలా తయారయ్యమాట. నిజంగా ఇలాంటి ఇలాంటి చాలా ఉంటాయండి మన ఇండియాలోనే బోల్డ్ ఉంటాయి నాకు తెలిసినంత వరకు. కానీ మనం ఇప్పుడు దాకా ఎక్స్ప్లోర్ చేయని ఇండియాలో చాలా ఉంటాయి. అలాగే వీళ్ళు మాత్రం బాగా చూసుకుంటారు అన్నమాట, బాగా ఎక్స్ప్లోర్ చేస్తారు, బాగా చూసుకుంటారు. సో వీళ్ళు ఏంటంటే ఈ మౌంటైన్ ఒక రక్షించడం కోసం చాలా, అంటే ఎలాగంటే దీనికి మార్నింగ్ ఐదు నుంచి ఈవినింగ్ ఐదు దా ఈవినింగ్ ఆరున్నర దాకాను మాత్రం ఓపెన్ ఉంటుంది. ఆ తర్వాత నైట్ షిఫ్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుంది, దాని తప్ప ఇంకా మూసేస్తారు మొత్తం మౌంటైన్ అంతా. ఇలాంటి మౌంటైన్ విజిట్ చేయాలండి అసలు జీవితంలో ఒకసారన్నా. ఇప్పుడు మళ్ళీ ఒక కొన్ని ప్లేస్ సపరేట్ ఏరియాలు తీసుకెళ్తారు.
然后在距离 三千六个，也可以看到远方山顶上呢有一 个
మన కౌబాయ్ అయిపోయామన్నమాట. ఇదిగోండి మీరే చూడండి, అసలు నాకు ఏదో పెయింటింగ్ చూస్తున్నట్టు ఏదో ఉందండి. అసలు కెమెరా కదపకుండా అలాగే ఉంటే నిజంగా ఏదో పెయింటింగ్ చూసినట్టు ఉంటుంది, అంత బాగున్నాయి కొండలు. చూసే మూడు కలర్స్ చూడండి, బ్లాక్, వైట్, బ్రౌన్, బ్రౌనిష్, ఆ తర్వాత రెడ్. కానీ మ్యాక్సిమం మూడు కలర్స్ అని చెప్పుకున్నారు. ఆ మూడు కలర్ బిల్డింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. అంటే నార్త్ సైడ్ నుంచి వచ్చిన విండ్ ఒక రకమైన మినరల్స్ తీసుకొస్తాయి, సౌత్ నుంచి వచ్చిన కొన్ని విండ్ కొన్ని రకమైన వేరే మినరల్స్ తీసుకొస్తాయి. సో వచ్చిన అన్నిటికి ఇలా తయారవుతాయి. ఇదిగోండి, ఇది ఫుల్ వ్యూ. ఇక్కడికి రావాలంటే విఐపి టికెట్ మాత్రమే సాధ్యం అండి. నార్మల్ టికెట్ మీద ఇక్కడికి మిమ్మల్ని రానివ్వరు. ఎవరన్నా వస్తే మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, విఐపి టికెట్ కొనుక్కోండి. నార్మల్ టికెట్లో గుంపులో గోవిందంలా నడుచుకుంటూ వెళ్ళిపోవడం తప్ప దాంట్లో ఏమి మనకి ఎవరు ఏమి ఎక్స్ప్లెయిన్ చేయరు, మనకి ఏమీ కనిపించవు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానండి. సో మళ్ళీ థర్డ్ స్టాప్కి వెళ్తాం. థర్డ్ వచ్చేసి ఫైనల్ స్టాప్ మాట. ఈ స్టాప్లో వచ్చేసి మిగతా మనకి కావాల్సిన అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఇవి ఉంటాయి అన్నమాట. ఇవి స్ట్రక్చర్స్ ఫామ్ అయ్యాయి న్యాచురల్గా. కొన్ని చోట కోటలాగా, కొన్ని చోట జంతువుల్లాగా, అదే మనిషి చెక్కినట్టు ఫామ్ అయ్యాయన్నమాట. సో అక్కడికి మనం వెళ్తున్నాం. ఇప్పుడు థర్డ్ స్టాప్కి మనం వెళ్తున్నాం. ఇక్కడ షూటింగ్లు అయితే తీయడానికి వచ్చిన వాళ్ళకి ఇది ఈ ప్లేస్ మాత్రం ఇస్తారన్నమాట. ఈ ప్లేస్లో నడవచ్చు, అక్కడ షూటింగ్లు తీయొచ్చు. కానీ వెనకాల ఉన్న కొండల మీదకి మాత్రం అస్సలు మనం వెళ్ళకూడదు, షూటింగ్లు తీయకూడదు. అది చాలా రిస్ట్రిక్టెడ్ ఏరియా. డ్రోన్ కూడా ఫ్లై చేయకూడదు, ఎందుకంటే డ్రోన్ ఏదైనా అదుపు తప్పి దాని మీద పడిందంటే మళ్ళీ వాడికి ఎంత ఎన్ని ఎన్ని లక్షలు కడతాడో వాడికే తెలియదు అన్నమాట. సో ఇక్కడ ఏదో మూవీలు జరిగాయంట, నాకు తెలియదండి, ఇంటర్నేషనల్ మూవీలు అయ్యాయంట. మీకు ఏమైనా తెలిస్తే మాత్రం కింద చెప్పండి, ఎందుకంటే వాడిని అడిగాను నేను ఏ మూవీలు అని, వాడు ఏం చెప్పలేదు నాకు. సో ఇది మాట. ఇగోండి ఇక్కడ ఇక్కడ మౌంటైన్లో కొంచెం గ్రీనిష్ ఉంటుంది, గ్రీనిష్ కలర్లో ఉంటాయి. కారణం ఏంటంటే ఇక్కడ ఫంగస్ మాట. ఈ మౌంటైన్కి ఫంగస్ ఫామ్ అయిపోయింది. ఫంగస్ ఫామ్ అయ్యి ఇలా తయారైంది ఈ మౌంటైన్స్ అన్ని. ఇక్కడ ఉన్న మౌంటైన్స్ అన్ని పౌడర్ దెబ్బలా అన్నమాట. ఒక గుద్దు గుద్దితే పడిపోతాయి మన మౌంటైన్స్, అలా ఉంటుంది. సో ఏంటంటే ప్రతిసారి వీళ్ళకి ఇదిగోండి, ఇది మన third third and last stop మాట.
ఇక్కడ ఉన్నది వచ్చేసి లాస్ట్ స్టాప్ అన్నమాట. ఇక్కడైతే మనకి డైనోసార్ టైం నుంచి ఉన్న ఫాజిల్స్ అన్నీ లోపల ఉంటాయంట. కానీ కొంతవరకు ఏంటంటే ఈ ఎవరో మనిషి వచ్చి చెక్కి వెళ్ళిపోయినట్టు ఉంటాయండి. కానీ ఇక్కడ ఎవరు మనుషులు చెక్కినవి కాదండి, ఇవన్నీ న్యాచురల్గా ఏర్పడినాయి అన్నమాట. మీరే చూడండి, ఆ కో-, కోటలు చూడండి, ఎవరో ఏదో చెక్కిళ్ళినట్టు ముందున్నాయండి అసలు షాకింగ్స్. అసలు నాకే మతిపోయింది నిజంగా, మనిషి చెక్కలేదంటే నాకు నమ్మబుద్ధి కాలేదు అసలు. కానీ న్యాచురల్గా మీరే చూడండి, ఇదిగోండి ఒకసారి మీరు ఏరియా గురించి పాజ్ తెలుసుకోవాలంటే పాజ్ చేసి ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. అదే ఇగో చూడండి, ఇవి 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 కూడా న్యాచురల్గా ఫామ్ అయినాయి అన్నమాట. ఏదో ఎవరో వాల్స్ వచ్చి చెక్కినట్టు, మన ఖజోరి శిల్పాలు ఏవో ఉంటాయి చూడండి, అవి చెక్కినట్టు అలాగ ఉన్నాయి చూడండి. నాకైతే షాక్ అసలు, ఇలాగ మనుషులు చేయకుండా ఇలా చేస్తారా అని చెప్పేసి, ఇలాగా న్యాచురల్గా వస్తుంది అని చెప్పేసి. ఎందుకంటే న్యాచురల్ న్యాచురల్గా ఏర్పడినవి అంటే మామూలు విషయం కాదు కదండి. చూడండి ఎలా ఉన్నాయి, ఎవరో ఏదో చెక్కిళ్ళినట్టు. ఇంకా ల్యాండ్స్ డిఫరెంట్. అదిగోండి ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ ఉంటాయండి అండి స్ట్రక్చర్స్. ఇదే మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా అండి, మాట మాటకి అంటున్నాను అనుకోకండి, మర్చిపోకండి. విఐపి టికెట్ మాత్రమే తీసుకోండి ఇక్కడికి వస్తే మాత్రం, ఎందుకంటే ఈ దీంట్లోకి అలౌడ్ కాదు మామూలు టికెట్ తీసుకున్న వాళ్ళు. ఇంకా లోపలికి వెళ్ళాలండి. ఇగోండి స్ట్రక్చర్స్, అప్పుడు లోపలికి వెళ్తున్నాం. ఏంటో నాకు అసలు మా వాళ్ళని అడిగాను, రెండు మూడు సార్లు అడిగాను అనమాట వాళ్ళని, ఇది ఓకే, ఇది మనుషులు చెక్కిందా కాదా, ఇది మనుషులు చెక్కిందా కాదా అని చెప్పేసి. వాళ్ళు వాళ్ళు చెప్పారు, దాన్ని మనిషి పట్టుకుంటే పడిపోతాయి, సో మనుషులు ఎవరు చెక్కినవి కాదు, అవికి అవే ఏర్పడినాయి మాట. కానీ చూడడానికి ఏదో టెంపుల్స్ అలా ఉంటుంది, కానీ ముందుందండి ఒక క్యాసిల్ మాట, స్నో క్యాసిల్. అదైతే ఇంకా హైలైట్. ఇది చూసారా, పిక్చర్ గ్రాఫిక్ స్టోన్ మాట ఇది. ఆ స్టోన్ ఎలా ఉందో చూడండి ఒకసారి, మీరే చూడండి ఒకసారి. ఆ స్టోన్ ఎక్కడ ఉంటుంది అనుకోండి, వెనకాల ఉంది చూడండి, అదిగోండి అక్కడ ఉంది చూసారా, అదే స్టోన్. చూస్తాక ఒక క్యామెల్లా ఉంటుంది అన్నమాట. సో దాన్ని క్యామెల్ స్టోన్ అని కూడా అంటారు నార్మల్గా. ఇంకా లోపలికి వెళ్దాం చూడండి ఇంకేం ఉంటాయో. ఇది చూడండి చుట్టుపక్కల ఆ శాండ్ మిక్స్ అయ్యి ఏయో కెమికల్స్, పౌడర్స్, అదే మినరల్స్ అన్నీ ఫామ్ అయ్యి ఇలా తయారైంది అన్నమాట మొత్తానికి. ఏమైనా ఉంది కదండి, మీకు ఏమనిపిస్తుందో కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి ఒకసారి నాకు. అయితే ఇప్పుడు వచ్చేసి మీకు ఒక క్యాస్టిల్ చూపిస్తాను, మీరు చూసి చెప్పండి అది మనుషులు చెక్కిందా కాదా. ఇది చూడండి, ఏదో గుడి ఏర్పడిపోయిందండి పైన. నిజంగా అది ఎవరు మనుషులు చెక్కింది కాదండి, న్యాచురల్గా ఏర్పడింది ఇది. నాకు నిజంగా షాక్ అది. ఎవరో ఏదో డిస్నీ డిస్నీ ల్యాండ్, అదే డిస్నీ మూవీస్లో ఉంటాయి చూడండి, అలాంటి సౌండ్ క్యా మంచి క్యాస్లు ఉంటాయి చూడండి, అలాగా ఓ పెద్ద కోట, ఏదో రెడ్ ఫోర్ట్ లాగా చూడండి, ఎవరో ఏదో చెక్కి వెళ్ళినట్టు ఎంత క్లీన్గా ఉందో చూసారా. కానీ అది న్యాచురల్గా ఫామ్ అయింది అన్నమాట అది. దాంట్లో ఇప్పుడు దాకా ఎవరు వెళ్ళింది లేదు, ఎవరో చేసింది కూడా లేదు, ఎందుకంటే ఎవరికి అలౌడ్ కాదు. రీసెంట్గా ఈ స్టోన్ పైనుంచి కింద పడిపోయింది అన్నమాట. అదిగోండి అక్కడ అటాచ్ అయి ఉండేది, దబేలు పడిపోయింది కిందకి.
ఇంకా ఇగోండి ఇగో కొండలు ఇవన్నీ. అయితే ఫస్ట్ టైము మేము ఒక మంట దగ్గరికి వెళ్ళాం, బాగా దగ్గరగా ఉంది. వాళ్ళని అడిగాం మాట, అడిగితే అన్నారు ముట్టుకోవచ్చా అని అడిగాను. ముట్టుకోవచ్చు కానీ గిల్లకూడదు అన్నాడు. సో ఫస్ట్ టైం ముట్టుకుని అయితే ట్రై చేద్దాం, ఎందుకంటే ఇది మొత్తం మొత్తం ఇక్కడ ఉన్న రెయిన్బో మౌంటైన్లో ఒకే ఒక చోట మనం చెయ్యి పెట్టగలిగే ప్లేస్ ఇది ఒకటే మాట. అదిగోండి చేయి పెట్టేశాను, ఇంకేముంది పండగ పండగో అది. ఇప్పుడు ఇంకా ఎదరికి వెళ్తున్నాం చూడండి. ఇక అదొకటే కాదండి స్ట్రక్చర్స్, ఇంకా బోల్డ్ స్ట్రక్చర్లు అసలు ఒకదాంతో ఒకటి. ఆ వెనకాల పైన చూడండి, ఎవరో ఏదో కొండలు ఏదో తవ్వేసి వెళ్ళిపోయి ఏదో స్ట్రక్చర్లు చేసేసినట్టు. కానీ ఈ గైడే మాకు ఎక్స్ప్లెయిన్ చేయకపోతే మాకు ఇవన్నీ తెలియవండి నిజంగా. చూసారా ఆ కొండ మాత్రం, అమ్మా నేనైతే ఎవడో ఎవడో ఎవరో చేసి కట్టేసినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు కూడా నమ్మబుద్ధి వేయట్లేదు అసలు దాన్ని మనుషులకి కట్టలేదంటే. ఇదిగోండి యువతల పక్కన చూడండి, ఇది కూడా అది పెద్ద కోట, ఇది చిన్న కోట అన్నమాట. ఏంటో ఖచ్చితంగా చంద్రముఖి ఉండే కోట అయి ఉంటుంది నాకు తెలిసినంత వరకు. మీరేమంటారండి? ఇక్కడ ఎదురుగుండా ఉన్న కొండల్లో ఇది చూడండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు ఉంటుందండి. దీనికి కూడా పేరు ఉంది చూడండి, లయన్ కింగ్ అంట. అయ్యో అది కూడా పైన లయన్ కింగ్. మీకు లయన్ కింగ్లా అనిపించిందా లేదా నాకు చెప్పండి. అది కూడా లయన్ కింగ్ కూర్చున్నట్టు ఉంటుందంట. సెండయ్యా kind of sound <laughs> Lion King. ఇక్కడ చూడండి, ఇంకా ఎదరికెళ్తే ఆ లయన్ కింగ్తో పాటు ఇవి మౌ ఈ క్యామెల్స్ మాట. క్యామెల్స్ కూర్చున్నట్టు కొంచెం అదొక టైప్లో ఒక స్ట్రక్చర్స్ ఫామ్ అయ్యి ఎదర. వాటిని ఏమంటారంటే క్యామెల్స్ అంటారంట. క్యామెల్ మౌంటైన్స్, అదేమో లయన్ కింగ్ మౌంటైన్. ఎస్ట్ వచ్చిన పేర్లన్నీ పెట్టేశారండి బాబు అసలు. నాకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు క్రిష్ మౌంటైన్ కానీ లేదంటే మన బాహుబలి మౌంటైన్ కానీ కావాలి. అమ్మ ఎండకైతే మాత్రం నడిచి నడిచి ఒక రేంజ్లో అసలు వేడెక్కేసింది నా తలపైన. ఇదేం మౌంటైన్ ఇది? ఇది చూడండి, ఇది ఇంకో టైప్ ఆఫ్ మౌంటైన్. ఒకదానితో ఒకటే. బా నాకైతే అసలు మాటలు రావట్లేదు చెప్పాలంటే. ఎందుకంటే నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఇలాగా మనుషులు కట్టడాలు చూడొచ్చు, నేచర్ చూడొచ్చు, కానీ ఇదేదో నేచర్ కట్టింది మనుషులు కట్టిన కట్టడాల్లా ఉండే నేచర్ కట్టడాలు ఇదే ఫస్ట్ టైం చూడడం అన్నమాట. ఇక్కడేదో ఉందండోయ్, డ్రాగన్ చోలింగ్ డ్రాగన్ అంటారు, డ్రాగన్ కౌచింగ్ టైగర్. ఓ ఇది కౌచింగ్ టైగర్ మౌంటైన్ అన్నమాట. ఇది అంటే టైగర్లా ఉంటుందంట చూడండి అది పైన. మీకు ఆ మౌంటైన్ చూపిస్తాను, దాని రియాలిటీ ఎక్కడ ఉందో చూపిస్తాను. అదిగోండి ఇప్పుడు చూడండి అక్కడ ఉంది దాని పిక్చర్ వచ్చేసి. అదిగోండి అది అది వచ్చేసి డ్రాగన్ అంట, కోచింగ్ టైగర్ అంట. అదిగోండి మీకు ఇలా డ్రాగన్ లాగా అనిపించిందా లేదా నాకు కింద కామెంట్లో చెప్పండి. ఇది వచ్చేసి డ్రాగన్, అదిగోండి డ్రాగన్. ఇంకా ఎదరకు నడుచుకుంటూ వెళ్తున్నాను.
మామూలుగా లేదు అసలు, సూపర్బ్ ఉంది. దేవుడా, వేడైతే మాత్రం ఒక రేంజ్లో వచ్చిందండి వేడి, మామూలుగా లేదు. కానీ నడుస్తా ఎలాంటి ఆటలు వెళ్తారు. ఒక ఒకానొక టైంలో ఇందులో వాటర్ వెళ్ళేదంటండి, ఆ టైం కూడా ఉందంట. కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళ ప్రకృతిలో వీళ్ళ లోపలికి ఎంత రీసెర్చ్ చేసింది టూ ఇంచెస్ చేయగలిగారంట ఇప్పుడు దాకా రీసెర్చ్. ఇంకా టూ ఇంచెస్లోనే వీళ్ళకి చాలా విషయాలు బయటపడ్డాయంట. సో మనం ఇంకా ఆ టూ ఇంచెస్ గురించే తెలుసుకోవాలి ప్రస్తుతానికి. ఇదిగోండి, ఇది వచ్చేసి మౌంటైన్స్ మాట, క్యామెల్ మౌంటైన్స్ మాట. అవి చూస్తే ఒక క్యామెల్ ఫ్యామిలీలా ఉంటుందంట. క్యామెల్కి వెనకాల నెత్తి మీద ఉంటాయి చూడండి, వెనకాల గొప్పులు గొప్పులు కింద అది దానిలాగా మాట. అది మీకు అనిపించిందా లేదా క్యామెల్ లాగా? నాకేం చెప్పండి ఖచ్చితంగా. నాకు అనిపించిందండి, మీకు అనిపించిందా చెప్పండి. ఇప్పుడు ఇంకోటి వచ్చేస్తుంది చూడండి, camel look backing at relatives. దేవుడా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క షేప్ బట్టి దానికి ఒక పేరు పెట్టేశారన్నమాట అది. ఇప్పుడు వచ్చేసి మనం కోడి మౌంటైన్కి వెళ్తాం అన్నమాట. కోడి మౌంటైన్ ఏంటారు అనుకుంటున్నారా? ఉందండి, చూద్దాం, మీరే చూడండి. ఆ కోడిను స్నేక్ ఉంటాయంట ఇక్కడ. ఫస్ట్ మనం కోడి మౌంటైన్ చూద్దాం. అదిగోండి, అదిగో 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 అదే కోడి మాట. ఇదిగోండి కింద కనపడుతున్నాడు గోల్డెన్ రూస్టర్. ఎర్ర తలకాయ పెద్దగా, వెనకాల ఒక వెనకాల ఒక తొండంలో, అదే వెనకాల అదేంటి తోక, రెండు కలిపిన రోస్టర్ మాట. సో ఇది వచ్చేసి కోడి పుంజు మౌంటైన్. రోస్టర్ అంటే కోడి పుంజు కదండి, కోడి పుంజు మౌంటైన్. ఇదేంటిది? బోయా ప్లేయింగ్ మౌంటైన్. అయ్యో అంత అదిగోండి అక్కడ ఉంది బోయా ప్లేయింగ్ మౌంటైన్. అది ఎవరికెవరికి ఏ వాళ్ళకి ఏమి నచ్చితే అది పేరు పెట్టేశారన్నమాట. కానీ అలాగే స్క్రిప్ట్స్ మాత్రం అలాగే ఉన్నాయి. అదిగో చూసారా, ఎవరో ఏదో ప్లేట్ పెట్టినట్టు ఆ స్ట్రక్చరు మొత్తం అంతా అలాగే ఉంటుంది. చూద్దాం రండి అలాగే ఉందో లేదో జూమ్ చేసి చూద్దాం. అదండి నిజంగా ఉందండి బాబు. ఇంకో విషయం గమనించారు లేదా, ఇక్కడ పాములాగా ఉంది ఒకటి. అదిగోండి, అది పాము తలలాగా, వెనకాలంతా పొడవ, అదే ఏమంటే తోకలాగా, చుట్టూ ఉన్నట్టు మొత్తం అంతా చుట్టూ పెట్టినట్టు. అయ్యే బాబోయ్, కానీ ఏమైనా ఉందండి. ఇదండి మొత్తానికి మౌంటైన్స్ ఇక్కడ. ఇది rainbow mountains. దీని గురించి మీరు ఎలా ఫీల్ అయ్యారో కింద కామెంట్స్లో నాకు చెప్పండి. మీకు ఒక్కసారి ఈ రెయిన్బో మౌంటైన్కి వస్తూ రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా రావాల్సిన ప్రదేశం అండి ఇది. ఎందుకంటే లైఫ్లో ఒకసారి విజిట్ చేయాలి ఇలాంటి మిరాకల్స్ని నిజంగా. సో మనం ఇప్పుడు వెనక్కి వెళ్తున్నాం అన్నమాట. మీకు సరదాగా అలాగ తీసుకుంటూ వెళ్తున్నాను. ఒకసారి మీరు నడిచిన పాత అంతా చూపిస్తున్నాను, ఒకసారి మీరే చూడండి. కొన్ని చోట్లేమో ఇది రెడ్ కలర్లో, కొన్ని చోట్లనేమో గ్రీన్ కలర్లో, కొన్ని కొన్ని చోట్ల సిల్వర్ కలర్లో, డిఫరెంట్ డిఫరెంట్గా వాటికి వాటికి అందిన మినరల్స్ బట్టి అవి చే కలర్ చేంజ్ చేసుకుని అలా ఉన్నాయన్నమాట. కానీ ఎదురుగుండా ఉన్న అది మాత్రం హైలైట్ అండి. మీకు ఫస్టే చూపించాను అది. అది ఎవరో గోడ కట్టినట్టే ఉంటుందండి నిజంగా, అస్సలు మామూలు విషయం కాదు. అక్కడ చూడండి ఏదో లిఫ్ట్ లాగా ఏదో మెట్లు కట్టినట్టు. దేవుడు ఎలా ఫామ్ అవుతాయండి ఇలాగా? మీ ఎవరైనా ఆర్కియాలజీకి సంబంధించిన ఏదైనా తెలిసిన నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఒకసారి కామెంట్లో చెప్పండి. ఎందుకంటే నాకు అదో పెద్ద మిస్టరీ, ఎలా ఫామ్ అవుతాయి ఎలాగని చెప్పేసి. ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్లో చెప్పండి.
సో అదండి మన ఈ కలర్ఫుల్ కలర్ఫుల్ మౌంటైన్ ఈ రోజుతో కంప్లీట్ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఎలాంటి కాంటెంట్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్. జై హింద్.